నా మైండ్లో ఆ సిచ్యువేషన్లో నేను జస్ట్ రిప్రజెంట్ కంట్రీకి రిప్రజెంట్ చేస్తున్నట్టు మైండ్లో ఊహించుకున్నాను. సో I'm I'm actually కంట్రీకి ఇండియాకి ఆడుతున్నాను. సో ఆ టైంలో నేను కూడా ప్రెషర్లో ఉంటే త్రీ వికెట్స్ పడిపోయినాయి. సో అక్కడ నేను ప్రెషర్లో ఉంటే I'm not only అంటే నేను ఒక్కరిని కాకుండా దేశాన్ని మొత్తం కింద పెడుతున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో నేను అదే ఉంచుకున్నాను, దేశాన్ని ముందు తీసుకుని ఈ టైంలో నేను స్టెప్ ఇన్ చేయాలి, లేదంటే మొత్తం whole country we know Pakistan how hard అంటే వాళ్ళు ఎంత గట్టిగా వస్తున్నారు మన మీద అని. సో ఆ టైంలో నన్ను నేను బ్యాక్ చేసుకుని కంట్రీని ఒకసారి మైండ్లో పెట్టుకున్నాడు.
మీ వరుసగా మూడు వికెట్లు పడ్డ తర్వాత మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ విధంగా ఉండే? టీం నుంచి మీకు ఎట్లాంటి ఏమైనా సూచనలు వచ్చాయి? మీరు అప్పుడు ఎట్లా ఆడాలనుకున్నారు అసలు?
జస్ట్ నేను ఒకటే ఆ టైంలో జస్ట్ కంట్రీకి చెప్పాను కదా, జస్ట్ కంట్రీని గెలిపించాలి, కంట్రీని ఊహించుకుంటేనే ఆ సిచ్యువేషన్ వాళ్ళు హార్డ్ వచ్చారు నా మీద, పాకిస్తాన్ వాళ్ళు చాలా హార్డ్ వచ్చారు. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉన్నా, జస్ట్ my గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be okay, అంటే గెలిపిస్తే అన్ని సెట్ అయిపోతాయి. సో ఆ మైండ్లో అది ఒకటే ఉండే, just I want to win my country.
Sledging చేశారా?
So మొదటి నుంచి కూడా మ్యాచ్ మ్యాచ్ లో పాకిస్తాన్ ప్లేయర్స్ మన ఇండియా ప్లేయర్స్ ని కామెంట్ చేస్తూనే ఉన్నారు, ఆడియన్స్ కావచ్చు అందులో. దీనికి సంబంధించి ఏం చెప్తారు? ఈ మ్యాచ్ ద్వారా సమాధానం అనుకోవచ్చా?
స్లెడ్జింగ్ పైన
Of course Pakistan అంటే ఈ మన ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇంకా చాలా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. మేము ఆడేది game it's just a sport. So ఆ టైంలో నేను ఎమోషన్స్ తీసుకుని ఆడితే స్పోర్ట్ ఆడలేము. సో ఆ టైంలో నేను కామ్గా ఉండి I'm so patience. చాలా అన్నారు, చాలా విధంగా చాలా చెప్పారు, బట్ కెమెరా ముందు అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. బట్ ఆ టైంలో నేను కామ్గా ఉండి రిజర్వ్ ఉండి I know only bat తోనే మనం గెలిపిస్తే ఎవ్రీథింగ్ will be అంతా ఇంకా కామ్గా అయిపోతారు వాళ్ళు.
హారిస్ రౌఫ్ last over అంటే వరల్డ్ క్లాస్ ఓవర్ ఏమనిపించింది?
So
ఎట్లా ఉంది అంటే ఏమనిపించింది లాస్ట్ ఓవర్ చూసే ముందు?
world class bowler of course, but ఆ టైంలో నేను నన్ను అనుకున్నా I'm the best player. India India is always best. India అనేది ఇండియా is far అంద అన్నిటికన్నా చాలా పైన ఇండియా అనేది. సో ఒకసారి నేను ఇండియాకి ఆడుతుంటే ఇవన్నీ బెస్ట్ బౌలర్ ఇలా చేస్తాడు అలా చేస్తాడు నా మైండ్లో ఏం లేదు. ఓన్లీ ఆ టైంలో ఓన్లీ ఒక కంట్రీ వచ్చింది, just I want to win the game అంతే.
తిలక్ చాలా సార్లు
సంజు శాంసన్ సంజు శామ్ సంజు శాంసన్ అలాగే శివం దుబే ఎట్లా కోఆర్డినేషన్ ఎట్లా మీద వాళ్ళతో ఎట్లా కోఆర్డినేషన్
అంటే వాళ్ళ మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది.
వచ్చింది మీ మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్?
ఆ టైంలో నేను చెప్పా ఏమైనా ప్రెషర్ ఉంటే నేను అబ్జర్వ్ చేసుకుంటాను, బట్ మీరు ఒక ఎండ్ నుంచి జస్ట్ స్ట్రైక్ రొటేట్ చేయండి, నెక్స్ట్ నెక్స్ట్ వేరే ఎండ్లో ఏం ప్రెషర్ లేకుండా నేను క్యారీ చేస్తాను వికెట్ని అని చెప్పి సంజుని చెప్పాను. సంజు కూడా చాలా క్యామియో చాలా ఇంపార్టెంట్ ఆ టీంకి ఆ టైంలో. నెక్స్ట్ దుబే వచ్చాడు. దుబే వాజ్ స్లైట్లీ కొద్దిగా ప్రెషర్లో ఉండే స్టార్టింగ్లో, తర్వాత ఇన్నింగ్స్ చాలా బాగా బిల్డ్ చేశాడు. సో that help నాకు పర్సనలీగా యాజ్ ఎ పార్ట్నర్షిప్ హెల్ప్ అయింది, ఆల్సో ఫర్ the country.
Tilak, India Pak match
ముఖ్యంగా సంజు దూబే ఇద్దరు out అయ్యాక లాస్ట్ ఓవర్ ప్రెజర్ ఎలా ఉండేది? లాస్ట్ ఓవర్ లో మెయిన్ గా సంజు దూబే అవుట్ అయ్యాక
Sorry,
last over లో మెయిన్ గా ప్రెజర్ ఎలా ఉంది? సంజు దూబే అవడానికి లాస్ట్ ఓవర్ చాలా ఇంపార్టెంట్ కదా.
నేను ఆల్రెడీ దుబేకి చెప్తా ఉన్నాను. సో ఒక ఎండ నువ్వు నువ్వు ఆడుతా ఉండు, వేరే ఎండ్ నుంచి నేను కవర్ చేస్తానని చెప్పి దుబే కన్నా. బట్ దుబే అవుట్ అయ్యాడు. బట్ నేను స్టార్టింగ్ నుంచి కాన్ఫిడెంట్ ఉండే I will finish the game అని. So yeah, by God grace I done it.
Like India Pak match ఇదేం కొత్త కాదు, చాలా సార్లు మనం వైరల్ ఉన్నప్పుడు చూసాం. కానీ ఈసారి చాలా సైన్స్ చూసాం, ఫ్లైట్ పడిపోయినట్టు కానీ, మిజైల్స్ వచ్చినట్టు కానీ, ఈవెన్ దానికి అపోజిట్ రియాక్షన్స్ కూడా మన టీమిండియా ప్లేయర్స్ నుంచి చూసాం. సో ఇదంతా ఎట్లా ఉంది అంటే ఇదేమన్నా మీకు ప్రెషర్ క్రియేట్ చేసిందా, లేకపోతే ఆట గేమ్ ఏమైనా డిస్టర్బ్ చేసిందా? ముందు వాళ్ళే స్టార్ట్ చేశారు పాకిస్తాన్ నుంచి.
స్టార్ట్ అదే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లో ఇది ఓకే, బట్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కొద్దిగా హార్డ్గా వచ్చారు వాళ్ళు మా మీద. బట్ మేము ఆడేది చెప్పాను కదా మళ్ళీ స్పోర్ట్. సో స్పోర్ట్ని ఎమోషన్స్ ఎమోషన్స్ కనెక్ట్ చేసి ఆడితే అవ్వదు. సో జస్ట్ నేను ఆ స్పోర్ట్ని ఏ విధంగా ఆడాలో ఆ విధంగా స్పోర్ట్లో ఆడి we have replied in a good way to them.
Pakistan match అంటే మొదట పాకిస్తాన్ మ్యాచ్ అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువగా వినిపిస్తుంది.
ఇప్పుడు చాలా ఓకే, హిందీలో
లైవ్స్ ఉన్నాయి లైవ్స్.
పాకిస్తాన్ మ్యాచ్ అంటే మొదటి నుంచి విరాట్ కోహ్లీ పేరు ఎక్కువ వినిపిస్తుంది.
ఉంటూనే ఉంటాయి అన్న, లైవ్ ఉన్నా కూడా మాకు కూడా లైవ్ ఉంటుంది.
ఆ తర్వాత ఇప్పుడు విరాట్ కోహ్లీని తిలక్ రీప్లేస్ చేశారు అనేటువంటి మాట ఎక్కువగా వస్తుంది. మీరే మీ కామెంట్ ఏంటి?
First of all నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సచ్ ఏ లెజెండ్ విరాట్ భాయ్ అనేది is an global star. So చిన్నప్పటి నుంచి యాజ్ నా నాకు కూడా కాదు చాలా ఇండియాకి ఇన్స్పైర్ చేశారు. సో అట్లాంటి మనిషితో నా నన్ను కొలుస్తాడంటే ఇట్స్ నాకు చాలా ప్రౌడ్. బట్ my నా నా ఏం I'm happy that నేను ఇండియాకి ఏషియా కప్ గెలిపించా. బట్ నేను క్రికెట్ స్టార్ట్ చేసింది World Cup World Cup two thousand seven two thousand eleven World Cup గెలిపించిన తర్వాతనే క్రికెట్ స్టార్ట్ చేశా. బట్ ఈ జనవరిలో వరల్డ్ కప్ వస్తుంది. సో అది నా అసలేమో వరల్డ్ కప్ గెలిచిన గెలిపించిన తర్వాతనే నాకు నిద్ర వస్తుంది.